సూదంటు రాయి ఇనుమును ఆకర్షించకుండా ఉండలేదు. మానవ హృదయం ప్రేమించకుండా ఉండలేదు. తాను ఓ వస్తువును ప్రేమించి తన దానినిగా చేసుకుని తన్ను దాంట్లో ఐక్యం చేసి దివ్యానందాన్ని పొందడానికి ప్రయత్నిస్తుంది. ఇనుము ఎదట ఉన్నప్పుడే ఆకర్షిస్తుంది సూదంటు రాయి. ప్రాణశక్తి ఉన్న మానవ హృదయం తాను ప్రేమించదగిన వస్తువు కోసం ప్రపంచమంతా గాలిస్తుంది. ఆ వస్తువు లభించేదాకా శాంతి ఉండదు. లభించిన వస్తువు నశించిపోతే తాను కూడా నశించడం కద్దు. ఒక్కొక్కప్పుడలా చచ్చిపోలేకపోతే ఆ స్థానం ఆక్రమించగల మరో వస్తువు కోసం వెతుక్కుంటుంది. ఆ వస్తువు చైతన్యరహితమైనది కూడా కావచ్చు. కొన్ని సందర్భాల్లో ఓ ఆదర్శాన్ని నిర్మించుకుని దానికి సంపూర్ణంగా అధీనమవుతుంది మానవ హృదయం. భగవద్భక్తి కూడా అలాంటిదే. మాతాసుత ప్రేమలోనూ, భార్యాభర్తృ ప్రేమలోనూ, భక్తి ఆత్మసమర్పణ సిద్ధాంతాల్లోనూ ఈ తత్వమే అంతర్వాహినిగా పరిగెడుతూ ఉంటుంది. తెలిసినా తెలియకపోయినా ప్రతి మానవ హృదయం చేసే పని ఇదే.